నకరికల్లు మండల పరిధిలో రెవెన్యూ సదస్సులను వినియోగించుకోవాలి తహసీల్దార్ పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ పుల్లారావు సోమవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో తన కార్యాలయంలో భాగంగా మీడియాతో మాట్లాడుతూ మండల పరిధిలోని అన్ని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు డిసెంబర్ ఆరు నుంచి మొదలు కావడం జరిగిందన్నారు. ఇప్పటికీ రెండు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించామని, మంగళవారం నుండి పూర్తి స్థాయిలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని పేర్కొన్నారు. అలానే భూ సంబంధిత సమస్యలు ఏమైనా ఉంటే రైతులు, ప్రజలు రెవెన్యూ సదస్సుల్లో అర్జీలు పెట్టుకుంటే త్వరితగతిన వాటిని పరిష్కరిస్తామని ఆయన తెలియజేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ఇప్పుడు గ్రామాల్లో, చాలా గ్రామాల్లో రెవెన్యూ సమస్యలు అంటే మన దారి తగాదాలు, తర్వాత పొలం తగ్గిందని చెప్పేసి ఒకళ్ళ పొలం వచ్చేసేసి వేరే వాళ్ళు ఎక్కించుకున్నారని, కుటుంబంలో ఉన్నటువంటి భూ వివాదాలు, గ్రామంలో ఉన్నటువంటి రకరకాల భూ వివాదాలు ఎన్నో జరుగుతున్నాయి. అలాంటివన్నిటికీ పరిష్కారం చేయటం కోసం గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రెవెన్యూ సదస్సులకి శ్రీకారం చుట్టారు. ఇది మొన్న ఆరో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఈ నెల ముప్పై ఒకటి వరకు నకరికల్లు మండలంలో రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఈ గ్రామ సభల్లో రైతులందరూ ఈ గ్రామ సభలకి అటెండ్ అయ్యి మీకున్నటువంటి భూ సమస్యల్ని మీరు అర్జీ రూపంలో మా చేతి మాకు ఇచ్చినట్టయితే మీకు అవన్నీ పరిశీలించి క్షేత్రస్థాయిలో స్థాయిలో అప్పటికప్పుడే మేము ఆ గ్రామంలో పర్యటించి మీకు ముప్పై రోజుల లోపు మీ సమస్యలు మేము పరిష్కరిస్తాము. ఎందుకంటే ప్రతి ప్రతి రెవెన్యూ గ్రామాన్ని మా టీము, అనగా నేను తహసీల్దార్ని, మా డిప్యూటీ తహసీల్దారు, మా విఆర్ఓ, మా విలేజ్ సర్వేరు, మండల సర్వేరు, మా ఆఫీసు రెవెన్యూ టీం మొత్తం మేము అటెండ్ అయ్యి మీకున్నటువంటి సమస్యల్ని మేము పరిష్కారం చేయడానికి మేము కృషి చేస్తున్నాం. ఈ ప్రతి గ్రామంలో భూ వివాదాలు లేని గ్రామంగా తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం బాగా పట్టుదలగా ఉంది. కాబట్టి మేము కూడా కృషి చేసి మా రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మా తహసీల్దార్లము, మా సిబ్బంది అందరు కలిసి ట్రై ఇది చేసి మేము రెవెన్యూ సదస్సుల గ్రామంలో రెవెన్యూ సదస్సుల్లో మీరు ఇచ్చినటువంటి పిటిషన్లకు కానీ, మీరు ఇచ్చిన అర్జీలకు కానీ మేము జవాబు జవాబుదారీతనంగా ఉండి మీకు రసీదులు కూడా ఇచ్చి మీకు వెంటనే పరిష్కారం చేసి పెట్టాలని మేము బాగా ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి గ్రామ ప్రజలందరూ ఈ రెవెన్యూ సదస్సుల్ని, ఈ గ్రామ సభలకు వచ్చి మీరు మీకున్నటువంటి సమస్యల్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇట్లు తహసీల్దార్, నకరికల్లు మండలం.